కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు పరిస్థితులు కొంత అనుకూలంగా ఉంటాయి. వ్యవహారాలు ముందుకు సాగుతాయి. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కార మార్గం వైపు వెళ్తాయి. కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. ఉద్యోగస్తులకు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. రుణానికి సంబంధించినటువంటి ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు కొన్ని తీసుకోవలసి వస్తుంది. మీ ప్రయత్నాలు ఫలించడం వలన కొంత సంతోషంగా ఉంటారు. ఈ రాశివారి రోజు ఆంజనేయ స్వామికి తమలపాకులు సమర్పించి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. వ్యవహారాలు చక్కబడతాయి. దీర్ఘకాలిక సమస్యలకు పరిష్కార మార్గం వైపు వెళ్తాయి. మిత్రుల యొక్క సహకారం ఉంటుంది. ఉద్యోగస్తులకు కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. సమయానికి ధనం చేతికి అందక కొంత మానసిక ఆందోళన చెందే అవకాశాలు ఉన్నాయి. టెన్షన్ పడకుండా ప్రశాంతంగా మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీకు కొంత కలిసి వస్తుంది. సింహరాశి వారు ఈరోజు ముఖ్యంగా హనుమాన్ చాలీసా చదువుకొని నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తుంది. వ్యాపార రంగంలో లాభాలు పొందుతారు. ఉద్యోగస్తులకు అన్ని అనుకూలంగా ఉన్నాయి. నిరుద్యోగ ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము మీకు లభిస్తూ ఉంటుంది. సమయానికి డబ్బు చేతికి అందుతూ ఉంటుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలించడం వలన సంతోషంగా ఉంటారు. కన్యారాశి వారు ఈరోజు అమ్మవారికి దుర్గాదేవికి ఎర్రటి పుష్పాలు సమర్పించి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.